ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయం సముద్ర మథనం కదా ఇంద్రకృత లక్ష్మీస్తుతి అనేటటువంటి ఘట్టంలో కిందటి ఘట్టాలలో దుర్వాస మహర్షికి కోపం వస్తుంది. దుర్వాసుని చేత ఇవ్వబడినటువంటి పుష్పమాలికను దేవేంద్రుడు ఐరావత కుంభస్థలం మీద పెడితే ఆ కుంభస్థలం మీద ఉండేటటువంటి మాలిక ఆ ఐరావతం తీసేసి కింద పడవేసేసి కాలితో తొక్కినంత వరకు దేవేంద్రుడు మిన్నకుండటాన్ని చూసినటువంటి దుర్వాస మహర్షికి అత్యంత కోపం వచ్చి మూడు లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి ఏదైతే ఉందో అది అంతా కూడా నశించిపోతుంది సుమా. అండపిండ బ్రహ్మాండాలు అనేటటువంటి మూడు లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి ఏదైతే ఉందో అదంతా కూడా నశించిపోతుంది సుమా అని శాపం ఇచ్చేస్తారు అన్న ఘట్టం వరకు, శాపం ఇచ్చారు అన్న ఘట్టం వరకు కిందటి వీడియోల్లో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఒక ఘట్టం, దేవేంద్రుడికి ఎందుకు అంత ఉన్మత్తమైనటువంటి స్థితి వచ్చింది, అహంకారం ఎందుకు అంతలాగా ప్రబలింది, దుర్వాస మహర్షి అంతటి ఆయన శిరస్సును ధరించినటువంటి మహాప్రసాదంగా భావించినటువంటి పూలమాలికలను దేవేంద్రుడు ఎందుకు తిరస్కరించాడు అన్నటువంటి అనుమానం మనందరికీ రావడం సర్వసామాన్యం. దానికి వేరే ఘట్టాలున్నా సరే ఇందులో దాన్ని కొద్దిగా స్పృశించారు దుర్వాస మహర్షి. అది ఎలా ఏమిటి అన్నది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం ఈ ఘట్టంలో చేద్దాం. యస్య సంజాత కోపస్య భయమేతి చరాచరం తం త్వం మమాతి గర్వేణ దేవరాజాప మన్యసే దేవరాజావ మన్యసే అన్నటువంటి శ్లోకంతో ప్రారంభం చేసుకుంటూ, ఏ ఓ దేవేంద్ర, ఎవరికి కోపం సంభవిస్తే చరాచరం గడగడలాడిపోతుందో అటువంటి వాడనైన నన్ను గర్వాతిరేకంతో అవమానించావు అన్న శ్లోకంతో దుర్వాస మహర్షి ఈ ఘట్టాన్ని ప్రారంభం చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, ఆ దుర్వాస మహర్షి చక్కగా నాకు వచ్చినటువంటి కోపానికి సంభవం చేస్తే, నాకు వచ్చినటువంటి నాకు కానీ కోపం సంభవిస్తే యావత్ ప్రపంచం గడగడలాడిపోతుంది కదా, అటువంటి నా దగ్గరే నీవు ఇంత గర్వాతిరేకంతో నన్ను అవమానించావు కదా అన్నటువంటి ఘట్టంలో చెబుతూ, మహేంద్రో వారుణస్కంధ అవతీర్య త్వరాన్విత ప్రసాద యామాస తదా దుర్వాస మకల్మషం అన్నటువంటిది. ఇక్కడ దేవేంద్రుడు ఆ ఇది జరిగిన తర్వాత దుర్వాస మహర్షి శపించేసిన తర్వాత దేవేంద్రుడంతటి వాడికి భయం వేసి గబగబా ఐరావతాన్ని దిగి ఇక్కడ చెప్పేటటువంటి శ్లోకం రెండవ పాదంలో ఆఖరి ఘట్టం దుర్వాస మకల్మషం అన్నటువంటిది. అకల్మషుడైనటువంటి దుర్వాస మహర్షి, కల్మషం లేనటువంటి వాడు అని ఇక్కడ పరాశరుల వారు ఆ శ్లోకంలో ఉటంకించారు. అక్కడ కల్మషం లేనటువంటి వారు అంటే ఇంత వ్యవహారం ఎందుకు చేశారు దుర్వాస మహర్షి, అది కదా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఏదో కథాగమనాన్ని కథాగమనంగా కథ కథలాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అవ్వదు కదా. దుర్వాస మహర్షి పుష్పమాలికను తెచ్చుకోవడం ఏమిటి, శిరస్సును ధరించడం ఏమిటి, దేవేంద్రుడికి ఇవ్వడం ఎందుకు? ఆ ఐరావతం తీసేసినంత వరకు దేవేంద్రుడు ఊరకుండా మిన్నకుండా ఉన్నట్లయి మిన్నకుండా ఉంటే అందుకు కోపం తెచ్చుకోవడం దుర్వాస మహర్షి ఎందుకు తెచ్చుకున్నారు, ఎందుకు శపించారు? కల్మషం లేనివారు కదా ఇక్కడ దుర్వాస మహర్షి అని పరాశరులు వారు చెబుతున్నారు కదా. ఇక్కడ ఆ కల్మషం లేనటువంటి ఆయనకి దేవేంద్రుడంతటి వాడికి శాపం, లక్ష్మి నశించిపోతుంది అనేటటువంటి కల్మషాన్ని కల్మషం ఆయన ఎందుకు పుచ్చుకున్నారు? ఆయనంతటా ఆయన పుచ్చుకున్నారా అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది ఒక ఘట్టం. దేవేంద్రుడికి ఉండేటటువంటి అతిశయాన్ని తొలగొట్టాలి అనేటటువంటిది అమ్మవారు సంకల్పం చేస్తుంది. చిన్న ప్రతిపాదన, ఆ ప్రతిపాదనలో భాగంగానే ఇవన్నీ ఘట్టాలన్నీ జరుగుతాయి. ఆ ప్రతిపాదన ఏమిటనేది కూడా మనం వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుసుకుందాం. అయితే ఏ కల్మషం లేనటువంటి దుర్వాస మహర్షి పాదాలపై పడినటువంటి దేవేంద్రుడు దుర్వాసుడికి నమస్కారం చేసుకొని ఇలా అర్థిస్తున్నాడు అంటూ, ప్రసాద్యమాన సతద ప్రణిపాత పురస్సరం ప్రత్యువాచ సహస్రాక్షం దుర్వాస మునిసత్తమ. దుర్వాస మహర్షి పాదాలపై పడ్డాడు దేవేంద్రుడు. ఎప్పుడు ఐరావతం పుష్పమాలికను తీసేసి కింద పడగొట్టి కాలితో తొక్కినంత వరకు ఊరుకున్నటువంటి ఆయన దుర్వాస మహర్షి కోపం వచ్చి శాపం ఇచ్చేసరికి ఎక్కడ తన లక్ష్మి భంగపడుతుందో, లక్ష్మి అంటే ఒక అమ్మవారే కాదు కదా, ఐశ్వర్య లక్ష్మి, తనకు ఉండేటటువంటి ఐశ్వర్యం ఎక్కడ భ్రష్టు పట్టిపోతుందో. ఏమిటా ఐశ్వర్యం? దేవేంద్రుడికి ఉన్న ఐశ్వర్యం ఏమిటి? ముల్లోకాధిపత్యము కదా ఐశ్వర్యం దేవేంద్రుడికి. ఆ ముల్లోకాల్లో తనకుండేటటువంటి లక్ష్మి నశించిపోతుందని శాపం ఇచ్చారు కదా, ఆ లక్ష్మి ఎక్కడైతే నశించిపోతుందో అనేటటువంటి భయంతో దేవేంద్రుడు వారు గబగబా ఆ ఐరావతాన్ని దిగి చక్కగా దుర్వాసుడి పాదాలపై పడి ఇలా ప్రార్థిస్తున్నాడు.
నాహం కృపాలు హృదయోన చ మాం భజతే క్షమా అన్యేతే మునయః శక్ర దుర్వాస మవే దుర్వాస మవేహి మాం అన్నటువంటి శ్లోకం దగ్గర ఆ దుర్వాస మహర్షి పాదాలపై పడి, దుర్వాస మహర్షి పాదాలపై దేవేంద్రుడు పడి క్షమించండి అని ఎన్ని విధాలుగా ప్రార్థించినా సరే దుర్వాస మహర్షి ఇలా చెబుతున్నారు. హే శక్ర, శక్ర అంటే ఇక్కడ మూఢుడా, మూఢాత్ముడా, దుష్టాత్ముడా అనేటటువంటి అర్థం వస్తుంది అని కింద ఘట్టంలోనే మనం చెప్పుకున్నాం. ఆ దేవేంద్రుడిని చూసినటువంటి దుర్వాస మహర్షి పలుకుతున్నారు. ఏమిటని పలుకుతున్నారు? నాది జాలిగుండె కాదు, జాలిగుండె కలవాణ్ణి కాదు, ఓర్పు అనేటటువంటి గుణం నా దగ్గర చాలా తక్కువగా ఉన్నది. నేను వేరు, ఓర్పు వహించేటటువంటి మునులు వేరు, నన్ను దుర్వాసునుగా నువ్వు తెలుసుకో అని ఇక్కడ దుర్వాస మహర్షి చెబుతున్నారు. నేను వేరు, ఉండేటటువంటి సత్వగుణం ఉండేటటువంటి మునులు వేరు అని ఇక్కడ దుర్వాస మహర్షి ఎందుకు ఉటంకించారో వచ్చేటటువంటి రెండు మూడు శ్లోకాల్లో తెలుస్తుంది. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గౌతమాదిభి అస్వైతం గర్వమాపాదితో ముదా అక్షాంతి సార సర్వస్వం దుర్వాసస మవేహిమాం అన్నటువంటిది. గౌతమాది మహర్షులు అందరూ కూడా సత్వగుణం కలిగినటువంటి వారు, సాత్వికులు. వాళ్ళందరూ కూడా నీకు వారి ద్వారా వారు నిన్ను నిన్ను నీకు జరిపినటువంటి కొన్ని కొన్ని సన్మానాల ద్వారా, కొన్ని కొన్ని వారు నీకు ఉటంకించినటువంటి పదాల ద్వారా, వా కొన్ని కొన్ని సభలలో నిన్ను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల ద్వారా నీకు వృధాగా పొగరెక్కింది అన్నటువంటిది ఇక్కడ దుర్వాస మహర్షి చెబుతున్నారు. అంటే ఇంతకుముందు జరిగేటటువంటి కల్పాదులలో, ఇంతకుముందు జరిగేటటువంటి ప్రక్రియలలో గౌతమాది మహర్షులందరూ కూడా దేవేంద్రుని వేనోళ్ళ పొగిడారు అని ఇక్కడ ఇంచుమించుగా మనకు తెలుస్తున్నది. అది ఎలా పొగిడారు, ఏమిటి పొగిడారు, ఇవన్నీ వచ్చేటటువంటి విష్ణు పురాణ ఘట్టాల్లో తెలుస్తాయి. అందుకు నీకు బాగా పొగరెక్కింది అంటూ సహనం లేకపోవడమే నా జీవిత సర్వస్వము, నన్ను దుర్వాసునిగా తెలుసుకో అని రెండోసారి మరలా చెబుతున్నారు దుర్వాస మహర్షి. వశిష్ఠాద్యైర్దర్ధ వ్యాసారై స్తోత్రం కుర్వద్భిః ఉచ్చకైః గర్వం గతో గతోసి ఏనైవం మామస్య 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 ద్యావ మన్యసే అన్నటువంటిది. మామస్య ద్యావ మన్యసే. వశిష్ఠాదులు వాళ్ళందరూ కూడా దయాళులు, దయాభూతులు, మాటికి నమస్ నమ్రశిరస్కులై స్తోత్రం చేసేవారికి స్తోత్రం చేసేసరికి గర్వం నెత్తికెక్కింది నీకు, అందువలనే ఇప్పుడు నన్ను అవమానించావు అన్నటువంటిది ఆ శ్లోకం తాలూకు అర్థం. ఇందాక గౌతమాది మహర్షులు అన్నారు, ఇక్కడ చూస్తే వశిష్ఠాది మహర్షులు అంటున్నారు. గౌతమాది మహర్షులు వేరు, వశిష్ఠాది మహర్షులు వేరు. కశ్యపోత్ర భరద్వాజ విశ్వామిత్రోద గౌతమ అనేటటువంటిది సప్త సప్తర్షి మండలాల్లో ఆ సప్త మహర్షులు కాకుండా ఇంకా మిగతా ఇతరత్ర ఎవరెవరైతే ఉన్నారో మునీశ్వరుడిగా వారందరి తాలూకా వారందరి తాలూకా మాటలతో నీకు అతిశయోక్తి కలిగింది, అహంకారం పెరిగింది, నువ్వు అందుకు నీవు బాగా పొగరికి ఉన్నావు, వారందరి వారందరి లాంటి వాడిని నేను కాదు అని దుర్వాస మహర్షి మరొక్కసారి ఉటంకిస్తూ జ్వల జట కలాపస్య భృకుటి కుటిలాముఖం భృకుటి కుటిలం ముఖం నిరీక్ష్యక నిరీక్ష్య కస్త్రిభువనే మమ యోనే మమ యోన గతో భయం. అద్భుతమైనటువంటి శ్లోకం. జ్వల జటాకలాపస్య అన్నటువంటి ఆ శ్లోకం మొట్టమొదటి పాదం. దుర్వాస మహర్షి శంకరాంశ నుంచి ఉద్భవించాడు కదా, ఆయన తాలూకా రూపం ఎలా ఉన్నది అని ఆయనే చెబుతున్నారు. ప్రజ్వలితమైనటువంటి జటాకలాపంతో ముడిపడినటువంటి భృగు భృగుటీకులము ముఖం, భృగుటీకల నా ముఖం చూచి ఈ మూడు లోకాలలో భయపడినవాడు ఎవడూ ఉండడు అని చెప్తున్నారు. అతి భయంకరమైనటువంటి జటాజుటంతో ఉంటాను, సర్వకాల సర్వావస్థల యందు బ్రహ్మమందు రమిస్తూ ఆ రమించేటటువంటి తత్వంలో సమయంలో నా భృగుటి ఎన్నడూ కూడా ముడి వేసుకుని ఇలాగ ముడి వేసుకుని ఉంటుంది. అది చూసినటువంటి ఎవరైనా సరే, నన్ను చూసినటువంటి వారు ఎవరైనా సరే భయపడతారు. నన్ను చూసి భయపడని వాడు ముల్లోకాలలో కూడా ఎక్కడా ఎవడూ ఉండాడు అని చెబుతూ నాహం క్షమిష్యే బహునా కిముక్తేన శతక్రతో విడంబ నామిమాం భూయుః కరోష్య కరోష్య నున యాత్మకం అన్నటువంటిది, నునయాత్ నునయాత్మికాం అన్నటువంటిది. అయితే నేను నిన్ను క్షమించను ఓ శతక్రతు, పదే పదే నన్ను బ్రతిమలాడకు, మాటి మాటికి నన్ను అనునయించాలని చేసేటటువంటి విడంబన ప్రక్రియ చాలించు అన్నటువంటిది ఇక్కడ ఆ దుర్వాస మహర్షి చెప్పారు. విడంబన ప్రక్రియ ఆ క్షణంకి వచ్చినటువంటి ఆపద నుంచి తప్పుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి దేవేంద్రుని చూసి ఈ ప్రక్రియను మానుకో. విడంబన ప్రక్రియ అంటే దానికి అర్థం అది. ఒక సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కారం చేసుకోవడానికి ఆ క్షణంకి ఎలా మారాలో తనని తాను మార్చుకుంటూ, దుర్వాసుడు శాపం ఇచ్చాడు కాబట్టి వెళ్ళి పాదాలపై పడ్డాడు. అదే దుర్వాస మహర్షి శాపం ఇవ్వకపోతే దుర్వాసును అవసరమే లేదు దేవేంద్రుడికి. అటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. అంచేత ఇలాంటి ప్రక్రియను మానుకో అని చెప్తూ ఇత్యుక్త్వా ప్రయయౌ విప్రో దేవరాజోపి తం పునః ఆరుహ్యైరావతం బ్రహ్మన్ ప్రయజావ అమరావతిం ప్రయజ ప్రయజ అవ మరావతీం అన్నటువంటిది. అయితే ఇక్కడ కఠోరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి దుర్వాస మహర్షి అక్కడ నుంచి శాపం ఇచ్చేసిన తర్వాత, నీవు అందరి తాలూకా మన్ననలను పొందేసరికి నీకు పొగరెక్కింది, ఆ పొగరుతో నీవు నన్ను అవమానించావు కనుక నీకు మూడు లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి నశించిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు ముల్లోకాధిపత్యం అన్నది ఉండదు అన్నటువంటిది చెబుతూ శాపం ఇస్తూ కఠోరమైనటువంటి శాపాన్ని ఇచ్చేసి దుర్వాస మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను క్షమించమని నువ్వు నన్ను బ్రతిమలాడకు, ఈ విడంబన ప్రక్రియని ఇంకా పూర్తిగా చాలించు అని చెప్పేసి అక్కడి నుంచి దుర్వాస మహర్షి వెళ్ళిపోతాడు. ఇక నా దేవేంద్రుడు చేసిందేమీ లేక ఐరావతం ఎక్కి ఆయన కూడా ఇంటికి అమరావతికి వెళ్ళిపోతారు ఐరావతం ఐరావతం మీద. అయితే ఇక్కడ దుర్వాస మహర్షి శపించినటువంటి శాపం ఏమిటి? ముల్లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి నశించిపోతుంది అన్నది. లక్ష్మి అంటే అర్థమేమిటి అన్నది ఇక్కడ నుంచి వస్తుంది ఒక ఏడెనిమిది శ్లోకాలలో. అది మామూలు మామూలుగా మనం జీవితానికి అన్వయం చేసుకోకూడదు. లక్ష్మి అంటే అర్థం ఏమిటన్నది మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోలన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే అసలు లక్ష్మి అంటేనే లక్షణాలన్నింటితో కూడుకున్నటువంటి రూపం కదా. ఆ లక్షణాలు ఏమిటి అసలు? లక్షణాలు అన్నింటితో కూడా కూడుకునేటటువంటి రూపం లక్ష్మి కదా. ఏమిటా లక్షణాలు? ఆ లక్షణాలు ఏమిటన్నది ఇక్కడ అద్భుతమైనటువంటి శ్లోకాలలో ఆ దుర్వాస మహర్షి చెబుతున్నారు. ఆ శ్లోకాన్ని మనం వచ్చేటటువంటి ఘట్టంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ గురువుగారు దుర్వాస మహర్షి అంతటి వాడికి కోపం రావడం ఎందుకు? ఆయన సంగతి తెలిసినటువంటి దేవేంద్రుడు ఆయన్ని అవమానించడం ఎందుకు? గౌతమాది మహర్షులు అందరూ కూడా ఇంతకుముందు దేవేంద్రుడిని పొగిడారు. ఆ పొగ పొగడడం వలన ఆయనకి పొగరెక్కింది అనేటటువంటిది ఇవన్నీ కూడా అమ్మవారి సంకల్పం అని చెబుతున్నారు కదా. ఆ సంకల్పం చేయవలసినటువంటి పని ఏమిటి ఉన్నది అమ్మవారికి? అమ్మవారే మొదట మొదటి నుంచి మొదటి నుంచి కూడా అమ్మవారే పూర్తిగా దేవేంద్రుడికి బుద్ధి చెప్పొచ్చును కదా. మధ్యలో ఈ దుర్వాస మహర్షిని ఎందుకు ప్రవేశపెట్టారు? ప్రతిపాదన అమ్మవారు చేసినటువంటి ప్రతిపాదన అద్భుతమైనటువంటి ప్రతిపాదన కదా. అది అమ్మవారే స్వయంగా వచ్చి దేవేంద్రుడికి చెప్పొచ్చును కదా. ఈ దుర్వాస మహర్షి ఘట్టాన్ని ఎందుకు పెట్టాడు? అసలు అమృత మథనం, క్షీరసాగర మథనం ఎందుకు చేయవలసి వచ్చింది? ఇవి అన్నింటికీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో అద్భుతమైనటువంటి ఆ వివరణ ఉంటుంది. అంచేత అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ బ్రహ్మదేవుడంతటి వాడు ఇది ఇది ఇలా జరిగింది కదా, లక్ష్మి మొత్తం క్షీణించిపోతుంది కదా. క్షీణించిపోయిన తర్వాత దేవతలందరూ కూడా బ్రహ్మ పాదాలను పట్టుకుంటే బ్రహ్మదేవుడు దేవతలు వీరందరూ కూడా క్షీరసాగరానికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి విష్ణువుని యోగ నిద్రలోంచి లేపి బ్రహ్మదేవుడు స్తుతించినటువంటి స్తోత్రం అద్భుతమైనటువంటి స్తోత్రం.
అలాంటి స్తోత్రాలని మనం ఎప్పుడైనా వింటామా అంటే ఇలాంటి పురాణాలలో చెప్పుకునేటటువంటి సందర్భాలలోనే వింటాం అలాంటి స్తోత్రాలు, అద్భుతమైనటువంటి శ్లోకాలు. అంచేత ఎవరూ కూడా ఇది విస్మరించకండి. ఈ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వకుండా మానకండి. ఎందుకంటే మరలా మరలా చెప్పుకునేటటువంటి శ్లోకాలు కానీ స్తోత్రాలు కానీ ఇవేవి ఉండవు, కనిపించవు మనకి. అంచేత అవకాశం ఉన్నంత వరకు కూడా అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ యూట్యూబ్ ఈ చా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. మీరు విష్ణు పురాణాన్ని విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. అంచేత పరాశరుడు వారు చెప్పినట్లుగా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణం చదువుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పురాణాన్ని వింటారో వారికి సకాలంలో సమస్త కామ్యములు నెరవేరుతాయి సుమా అని పరాశరుడు వారే మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పున్నారు. కావున అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి. హరి ఓం, స్వస్తి.